ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది 100% ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది. మీరు పూర్తిగా నయమవుతారు. అవును, ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది. అవును, ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు. మీరు ఇటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి. చాలా మంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, సీక్రెట్గానే అందుతుంది. ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి.
సార్, ముందు నాకు ఈ విషయం చెప్పండి. మీకు దీని గురించి ఎలా తెలిసింది? వివరంగా చెప్తారా?
నేను నిజంగా చాలా బాధపడేవాణ్ణి. ఇంకా నా యవ్వనం అయిపోయింది, నాలో శక్తి పోయిందనుకునేవాణ్ణి. తర్వాత నాకు ఈ ఔషధం గురించి తెలిసింది. కానీ భయపడ్డాను నేను. ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేకపోతే ఏంటని. కానీ ఒకసారి వాడాక తెలిసింది. నాకు 20 ఏళ్లకు ముందు ఎలా ఉండేవాడిని అంత శక్తి వచ్చింది.
సార్, దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది మరియు సైడ్ ఎఫెక్ట్స్ కలగలేదు కదా?
లేదు లేదు, అసలు అలాంటిదేం లేదు. దీనివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు. నేను చెప్పేదేంటంటే దీన్ని ధైర్యంగా తీసుకోవచ్చు. దీనివల్ల జీవితంలో చాలా ఆనందాన్ని తిరిగి పొందవచ్చు. మన భారతదేశంలో పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు. అరే అలా ఉండకండి, మీరు ధైర్యంగా ఉండండి, మీ సమస్య తీరుతుంది. తీసుకోండి, వాడండి, సంతోషంగా ఉండండి. అద్భుతమైన ఔషధం లివ్ మస్తాంగ్తో.
మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పండి, ఇది తీసుకున్న తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్తో? ఇప్పటికీ మేము యవ్వనంలో ఉన్న అనుభూతిని పొందుతున్నాం. సో మరి మీరు చెప్పండి, ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది? ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి. ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి. నిజంగా. ఇంతకు ముందు కంటే ఇప్పుడొచ్చిన మార్పేంటి? లివ్ ముస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా. ఇప్పుడు అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను. నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు. అవును.
మునుపు నేను అనుకునేవాడిని బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే భార్యని ఎక్కువగా సుఖపెట్టచ్చు అని. కానీ అలా ఉండదు. చిన్న ప్రాబ్లంగా ఉన్నది కాస్త ఇప్పుడు పెద్దదిగా మారింది. నా ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవడానికి నేను ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో ట్రీట్మెంట్లు చేయించుకున్నాను. డబ్బు వృధా అయింది కానీ నా ప్రాబ్లం సాల్వే కాలేదు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నప్పుడే దేవుడిలాగా నా చేతికొచ్చింది లివ్ ముస్టాంగ్. దీన్ని తీసుకుని వాడిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నా భార్యతో దాంపత్య జీవితం ఎంతో సుఖంగా గడిపాను. నా ప్రాబ్లంని సాల్వ్ చేసింది ఈ లివ్ ముస్టాంగ్.